హాయ్ అండి అందరికీ. మేమైతే జర్నీలో అసలు పడుకొనే ఉండడం, ఎందుకంటే నాకైతే పాపం మా చెల్లెళ్ళు, మా అక్క వీళ్ళందరూ వాళ్ళు కూసున్నా కూడా నేనైతే పడుకోమని నన్ను అయితే అసలు లేవనీయలేదు. ఎందుకంటే బ్యాక్ పెయిన్ ఉంది కదా, ఒక 10 మినిట్స్ అట్లా కూర్చుండేసరికి నాకు నా వల్ల అయితే అస్సలు కావట్లేదు. అందుకే నేనైతే ఎక్కువ ఎక్కువ కోసేపు కూర్చున్నా కూడా నన్ను అసలు కూర్చోనివ్వలేదు. అంత అంటే అంత మంచిగా చూసుకున్నారు. ఎందుకంటే అసలు రక్త సంబంధం అంటేనే ప్రేమాభిమానాలు. మా డాడీ దగ్గర నుంచే నేర్చుకున్నామండి అవన్నీ. మా డాడీని అక్కడ కూర్చుండబెట్టి ఒక గంట సేపు ఎవ్వరు వచ్చి తిట్టినా కూడా ఆయనే అసలు ఏ రియాక్ట్ కాకుండా, మళ్ళీ వాళ్ళ మీద ఏ ద్వేషం పెట్టుకోకుండా, మళ్ళీ యథావిధిగా వాళ్ళతో వాళ్ళు మాట్లాడకపోయినా మాట్లాడే అంత గొప్ప ఓపిక వ్యక్తి. అసలు అలాంటి వాళ్ళు ఈ లోకంలో ఉన్నారా? ఏంది డాడీ నువ్వు అసలు ఎందుకు ఇట్లా చేస్తావు, నువ్వు ఎందుకు మాట్లాడతావు అంటే, పోనీ తినాని ఏమైతుంది ఇప్పుడు, ఏ పోనీ తినానా ఏమైతుంది అని అన్నట్టు మాకు చెప్పేది. నీ ఓపికనే నీకు శత్రువు డాడీ అని నేనైతే ప్రతిసారి అనేదాన్ని. ఎందుకంటే అంత ఓపికగా ఉండేది. ఎవ్వరేమన్నా ప్రతి కాడ ఆయనని ఎవ్వరేమన్నా ఏడుగురు బిడ్డలు అంటే ఏడుగురు సైడ్ నుండి ఏ గొడవ వచ్చినా ఏది వచ్చినా ఇయ్యంపులతోని ఇటు అటు అసలు చాలా అంటే చాలా డాడీ మొహం చూస్తేనే ఇంకా చాలామంది ఏమనకుండా ఉండేటోళ్ళు. మా డాడీ ముఖం చూస్తేనే ఏడుపు వచ్చేది, అంత అమాయకంగా పెట్టుకుంటాడు మా డాడీ. ఆయన దగ్గర నుంచి మాకు అసలు నాకైతే నా కొడుకు పుట్టేదాకా కూడా అసలు ఏంది అనేది తెలియకపో, నేను ఎక్కువ మమ్మీ వాళ్ళ ఇంటికాడనే ఉండేది హెల్త్ మంచిగా లేక. నా కొడుకు పుట్టిన తర్వాత అప్పటి నుంచి నాకు అసలు ఎవరంటే ఏంటిది అనేది మా అక్క చాలాసార్లు అన్నీ చెప్పేది. ఎందుకు అనంటే డాడీ ఇంతమందిని కానీ ఇన్ని కష్టాలు పడి ప్రతి ఒక్కరితోని మాటలు పడతాండు. మనం ప్రతిదీ డాడీని నొప్పియకుండా ఆయనకి ఏం కావాలనో అది చూసుకుందాము, ఆయన పడే కష్టంలో మనదొక్క వంతు కాదు అని మా అక్క అయితే మాకు చెప్పేదండి. మేమైతే అన్నపూర్ణ సత్రానికి అయితే వచ్చినాం. డాడీ అస్థికలు తీసుకొని పోవడానికైతే తల స్నానాలు చేసి అందరం అయితే రెడీ అయినాం మేము. పైన మగవాళ్ళందరూ 7 బెడ్లు ఉన్నాయి అక్కడ, వాళ్ళైతే అక్కడ స్నానాలు చేసి వాళ్ళు రెడీ అయ్యారు. ఎప్పుడంటే అప్పుడు వెళ్ళొచ్చు అని మేమైతే వెళ్ళంగా టిఫిన్ చేసిర్రు బావ వాళ్ళు అందులోనే, అంటే ఫ్రీగానే వాళ్ళు. మనము ఆ సత్రంలోకి పోయినాము అంటే ఫుడ్ మాత్రం, టిఫిన్ ఫుడ్ మాత్రం ఫ్రీనే. మధ్యాహ్నం ఫుడ్, నైటు టిఫిన్ అన్నట్టు ఉప్మా, ఇడ్లీ అంతే. చాలా అంటే చాలా నీట్గా ఉంది, చాలా రెస్పెక్ట్ ఇచ్చిర్రు. మళ్ళీ అస్థికలకు సంబంధించింది, పిండాలకు సంబంధించిన సామాను కూడా వీళ్ళ దగ్గరనే. లేట్ అవుతుందని అందరైతే టిఫిన్ చేసిర్రు. ఎందుకంటే ఎండాకాలం కదా, మన సైడ్ ఎంత ఎండ ఉందో అటు సైడ్ కూడా సేమ్ ఎండ ఉందండి. అసలు ఎండ ఉండదు అని అన్నారు కానీ కాదు, అది యథావిధే ఉంది ఎండ మాత్రం. అన్నపూర్ణ ఆంధ్ర ఆశ్రమం అట, చూడండి పేరు కూడా తీసిర్రు. మేమైతే, నేను అయితే అక్క నేనైతే తినలేదు, టిఫిన్ చేయలేదు. ఎందుకనంటే అస్థికల పూజ, పిండ ప్రదానం పూజ అక్కొకతే ఉండొద్దట. అందుకే నేను ప్రతిసారి బియ్యం ఇచ్చిన ఎప్పుడైనా నేనైతే అక్కతో పాటుగానైతే ఉంటున్నా. ఎందుకంటే ఇప్పుడు డాడ్ లేడు, ఏం చేసినా కూడా వేస్టే. కాకపోతే ఇక మన తృప్తికి అయితే నేను చేస్తున్నా. మా మరిది అయితే తనకి నన్ను పరిచయం చేసిండు యూట్యూబర్ అని. నాకైతే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. 20 రూపాయలు అట అండి టిఫిన్ ప్లేట్కి మాత్రం. వీళ్ళ దగ్గర ఫుడ్ టిఫిన్ అయితే చాలా బాగుంది. ముందు వెళ్ళే వాళ్ళు మాత్రం మీకు ఒకవేళ నెంబర్ కావాలన్నా కూడా మా దగ్గర ఉంది. మీరు మనకు అక్కడికి వెళ్ళినామంటే ఇంకా అయ్యగారు అయినా ఏదైనా కూడా మనకు వాళ్ళే పంపిస్తారు. ఎందుకంటే మనకి ఏం తెలియదు కదా, తెలుగు వాళ్ళకు రాదు, మనకి హిందీ రాదు, అక్కడ మనం తిరిగే ప్రదేశాలు మనకు తెలియదు కాబట్టి వీళ్ళైతే గైడ్ను మనకు సంప్రదిస్తారు. అక్కడికి పోగానే మాకైతే సామాన్కు 3600 700 అయినాయండి. అక్కడ మేమైతే ప్రతీది అసలు బియ్యపిండి కూడా దొరకదని మేము మోసుకెళ్ళినాం, కానీ అన్నీ దొరుకుతాయి, ఏం దొరకాయి అనే టెన్షన్ ఉండదు. మన వేములవాడ ఇంక ఇవన్నిటికంటే చాలా చాలా తక్కువ ఖర్చులండి. మనము దేవాలయాల దర్శనం చేసుకోవాలంటే నిజంగా అంటే చాలా తక్కువ. సామాన్ అయితే ఓపికగా అయినా చాలా అంటే చాలా ఓపికగా అన్నీ ఇచ్చి మాకైతే చెప్పిండు అన్నీ. నాకైతే హిందీ రాదు, కాకపోతే మా మరుదులకు బావకు వాళ్ళకు వచ్చు కదా, వాళ్ళు హిందీలో చెప్తే మాకు వీళ్ళు తెలుగులో ఎప్పుడు. మేమైతే గంగ కాడికైతే వెళ్తున్నాం. అక్కడ కూడా అయ్యగారు అయితే ఇంకా గ్రేట్ అండి. నేనైతే ప్రతి వీడియో పెట్టినా ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసిండు. అసలు ఎన్నో విషయాలు మనకు తెలియదు కదా. మేము పోంగా అక్కడ అమెరికా వాళ్ళు కలిస్తే మేమైతే ఫోటోలు దిగుకుంటూనైతే వెళ్ళినాము.
పెద్ద బావకు హెల్త్ మంచిగా ఉండదు, ఎండ కదా, ఆయనకు ఎంత చేసిండో మాకు మా పెళ్ళిళ్ళ కానుంచి ప్రతిదీ ముందు పడి చాలా అంటే చాలా చేసేటోడు. ఏజీ పడుతూ ఉంటే ఎవరి పరిస్థితి అయినా అంతే కదండి. అందుకే అక్కనైతే బావను కంటికి రెప్పలా అసలు మా డాడీకి ఎంత ఓపిక ఉందో సేమ్ మా అక్కకు మాత్రం చాలా చాలా ఓపిక ఉంది. ఆ ఓపికలో ఒక 10% నాకు రావాలని నేనైతే ప్రతిసారి కోరుకుంటా. ఆ భగవంతుడు నాకైతే ఇవ్వడు. నేను ఏదన్నా ఉంటే ఆవేశంగా అనడము, వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఏదన్నా అంటే నేను అనేస్తా. ఇక వాళ్ళు ఎవ్వరు ఏమన్నా కానీ వాళ్ళు ఎంత తోపులైనా కూడా నన్ను ఎంతమంది ఆపినా నేను ఆగను. నేను అన్నాక నాకు మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. మేము పోంగా ఇవన్నీ వీడియోలు తీసుకున్నామండి. మేము అక్కడికైతే పోతున్నాము కాశీ గంగమ్మ తల్లి ఒడిలోకి. అక్కడ ఎట్లుంది అంటే అయ్యగారులు మన పిండ ప్రదానం మా బావును మా ఆయన అండి, వాళ్ళు అన్నదమ్ముల కొడుకులైనా కూడా సొంత అన్నదమ్ములు లెక్క ఉంటారు. అక్కడ ఎట్లుంది అంటే మనం పిండ ప్రదానం చేసేది గంగమ్మ తల్లి ఉంది కదండి, దాంట్లోనే పడవ లెక్క మంచిగా సెట్ చేసి పైన రేకులు లెక్క వేసి సెట్ చేసుకొని రూమ్ లెక్క వేసుకొని అయ్యగారు అయితే అందులో సెటిల్ అయ్యిండు. కానీ ఆయనకు కొంచెం కూడా, అందుకే బ్రాహ్మణ్స్కి కోమటి వాళ్ళకి అసలు నేను మగోళ్ళను ఇది ఈ పని చేయొద్దు ఆ పని చేయొద్దు అని అహంకారం అస్సలు ఉండదు కదా. అందుకే దేవుడు వాళ్ళకు వరం ఇచ్చిండేమో. మన వాళ్ళకేమో తినంగా ఏది గుర్తుకు రాదు, ఆడోళ్ళు చేస్తే తింటానమని. కానీ ప్రతి పనికి ఆడోళ్ళతోనేంది అనే ఫీలింగ్ ఉంటుంది, కానీ వాళ్ళకి మాత్రం అస్సలు ఉండదండి. చూడండి గంగమ్మ తల్లి అక్కడ మేము మా డాడీని పట్టుకొని, మా డాడీని అస్థికలు పట్టుకుంటే మా డాడీని పట్టుకున్నంత అంత అట్లనే అనిపించింది మాకు. ప్రతి ఒక్కరం అయితే మేము పట్టుకొని ఫోటోలు అయితే దిగినాం. డాడీ మమ్మల్ని ఇట్లా చేసి వదిలేస్తాడని మేము అస్సలు అసలు ఊహించలేదు అస్సలకే. పిండి తీసుకొచ్చినామని చెప్పినాం కదండి, పిండి మాత్రం వాళ్ళదే వేసిర్రు సామాన్లో. అయ్యగారి నెంబర్ కూడా తీసుకొచ్చుకున్నాం మేము. ఎందుకంటే ఎవరికన్నా మన సైడ్ వాళ్ళకి ఎవరు వెళ్ళినా కూడా అటు సైడ్ అమ్మో పోతే ఎట్లా అనేది భయం ఉంటుంది కాబట్టి నేనైతే మేము నెంబర్ అయితే తీసుకున్నాం. మేమైతే అక్క ఉన్ను మమ్మీ అయితే స్నానాలు చేసి వాళ్ళు కూర్చొని పూజలు అయితే చేసిర్రు. మేమైతే వట్టిగా నిల్చున్నాం. ఇక వెళ్ళినాం కదా, మా ఆయనున్న అక్క మా మూడో చెల్లె వాళ్ళు పిండ ప్రదానం అయితే చేసిర్రు, చేస్తే మంచిదని. అవి మనం ఇసిరేసుడు చేసుడు చెయ్యొద్దట అండి. మణికర్ణికకు వెళ్ళి మనం ఎంత మంచిగా చేస్తామో అంత వాళ్ళకి స్వర్గం దొరుకుతుంది అని చెప్పిండు అయ్యగారు మాత్రం. అవి అస్థికలు మనం ఉన్నంతసేపు వాళ్ళకు మనశ్శాంతి ఉండదట. మణికర్ణికలో పోంగా పిండాలు ఉంటాయి కదండి, నారాయణ నారాయణ అనుకుంటా ఆ పిండాలు అయితే ఒక్కొక్కటి వేయమన్నాడు. మధ్యలోకి పోయిన తర్వాత వేసిన తర్వాత అస్థికలు ఉంటాయి కదా, పూజ చేసిన అస్థికలు, అవి కూడా మనము అభిషేకం చేస్తాం కదా దేవుడికి, ఆ విధంగా చేయమని చెప్పిండు. మీరు ఇంకొకసారి వీడియో వినండి. మనం ఆగమాగం చెయ్యకుండా అట్లా వేసి అక్కను మేము అసలు అక్కడ అంత హడావిడి అయిపోయింది. అట్లా ఎందుకు అయిపోయిందో నాకు కూడా అర్థం కాలేదు. కాళేశ్వరంలో మాత్రం మేము అందరం కూర్చొని అస్థికలు కలిపొచ్చినాం వెళ్ళి. ఇక్కడ మాత్రం అసలు మాకు మనశ్శాంతి కాలేదు. ఎందుకు ఆగమైందో నాకు అర్థం కాలేదు. కానీ ఆ 2 నిమిషాలలో అటు చూసి ఇటు చూసేసరికి అంతా అయిపోయింది. మా చెల్లెళ్ళు అక్కను ముట్టుకోలేదు. నేను వాళ్ళని పిలుస్తూ ఉంటే వాళ్ళు ఈ గంగమ్మ తల్లిని చూసుకుంటూ అటు ఇటు చేసుకుంటూ ఉన్నారు. ఆ గ్యాబుల్నే అంతా అయిపోయింది. అసలు ఆగం ఎందుకు అయిందో అది మాకు తెలుసు, ఇక చెప్పలేమండి. అక్క పిలిచింది నన్ను, అందరినీ పిలుస్తూ ఉంది. అది మధ్యలోకి వచ్చినాం కదా, వేయాలి వేయాలని పిలుస్తూ ఉంటే వాళ్ళు వినలేదు. నేను పక్కకే ఉన్నా, నేను చూడలేదు. అసలు డాడీది మాకు అసలు ఇక ఏదైనా కూడా అది మనం అనుకోవద్దు. కాకపోతే ఏంది అంటే మా అక్క చేస్తే మాత్రం మేము చేసినట్టే. దాన్ని మా డాడీ గుణం ఎంత ప్రశాంతంగా ఉంటుందో అక్కది కూడా అట్లా ఉంటుంది. ఒకవేళ మేమందరం పోక అక్క ఒక్కతి పోయినా కూడా మేమందరం పోయినట్టే, మేము చేసినట్టే. మరి ఇంకొక విషయం ఏంటంటే డాడీకి అక్క అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఇష్టం అని మేము ఇష్టం లేదని కాదు, అది ఇష్టం ఉంది, నాకు ఇది పెట్టింది నా బిడ్డ అట్లా ఇట్లా అని మా డాడీ మాత్రం ఎప్పుడూ బయట పడకపోవు. ఎందుకంటే అందరినీ సమానంగా చూసుకునేది. కాకపోతే ప్రతి విషయం అక్కతోని షేర్ చేసుకునేది. ఏదన్నా ఉంటే అక్క నాకు షేర్ చేసుకునేది. ఎందుకంటే అది డాడీ అంటే ఎవరికైనా ఒక్కరికి తల్లి లెక్క అనిపించేది మా అక్క మా డాడీకి. అట్లా అర్థం చేసుకుంటుంది, అంత ఓపిక ఉంటుంది. కాబట్టి మా డాడీకి ఎప్పుడు ఏది అంటే మా కొడుకు లెక్క అన్నట్టు. ఇప్పుడు మన పిల్లలకి ఎప్పుడేం కావాలి అనేది మేము తెలుసుకొని మా డాడీకి ప్రతిదీ చేసుకుంటూ వచ్చినామండి. నిజంగా చెప్పడం కాదు, మా డాడీ ఉంటే నేను అసలు యూట్యూబ్ పెట్టిందే మా డాడీ కోసం, నేను ఏదో సక్సెస్ అవుతా అని కాదు. కాకపోతే ఒక్కటి ఏంటంటే మేము ఇంతమందిమైనా కూడా మా డాడీ ఒకరి కిందికి పోకుండా ఆయన ఒక్క దగ్గర ఒక 10 రూపాయలు అప్పు తేకుండా మమ్మల్ని చాది మాకు పెళ్ళిళ్ళు చేసి ఇప్పటికీ ఆయన చనిపోయేంత వరకు కూడా ఒకరి కిందికి పోయి ఒక 10 రూపాయల అప్పు చేసి మాకు పెట్టింది లేదు. ఇంత మనమిద్దరిని కానీ ఇంత కష్టాలు పడుతున్నాం. కానీ వాళ్ళు ఎంత కష్టపడితే మనం ఈ స్థితిలో ఉన్నాము అనేది నేను డాడీని అయితే అసలు ప్రపంచానికే పరిచయం చేయాలనుకున్నా. కానీ భగవంతుడు మమ్మల్ని నట్టింట ముంచిండు. ఆ భగవంతునికి మేము ఏం పాపం చేసినామో మాకు తెలియదు, కానీ మా డాడీని ఇంట్లో చేస్తాడని మేము అసలు కలలో కూడా ఊహించుకోలేదు. అది మర్చిపోలేని సంఘటన. మేము బ్రతికున్నంతసేపు మేము ఏడ్చుకుంటూ ఉండే సంఘటన అండి ఇది మాత్రం. మేమైతే మణికర్ణికకు వచ్చిన తర్వాత అస్థికలు అయితే వేసినాక ఇస్తార్లా పసుపు కుంకుమ ఇవన్నీ ఉంటాయి కదండి, అక్కకు పెట్టిన అది వేల్ది అవన్నీ గట్టు మీదకి వెళ్ళిన తర్వాత గంగలను అయితే వెయ్యకమన్నాడు అయ్యగారు. అక్క కట్టుకున్న చీర ఇవన్నీ మొత్తం అక్కడ వదిలేసి వేరే చీరనైతే కట్టుకుంది. ఉండద్దట, అస్థికలు కలిపిన చీర మాత్రం ఉండద్దట. చనిపోయిన రోజు అగ్గి పట్టిన చీర కూడా ఉండద్దట. ప్రతి నెల 9 రోజుల్లో తెచ్చి తీసుకొచ్చిన ఆడపడుచులు తీసుకొస్తారు కదా, ఆ చీర కూడా ఉండద్దట. ఏం సాంప్రదాయాలో ఏమో కానీ మా డాడీని మాకైతే లేకుండా చేసిండు ఆ దేవుడు. మా డాడీ ఉంటే మస్తు అంటే మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళం అని మేము అనుకుంటే మా వాళ్ళు అనేది అసలు మీ డాడీ ఉంటే మీరు ఇక్కడ దాకా వచ్చేటోళ్ళ, మీ డాడీ పోయి కూడా మీకు మంచిగా చేసిండు, ఉన్నంతసేపు మీకోసమే ఆలోచించిండు, పోయిన తర్వాత కూడా మీకోసమే ఆలోచించుతాండు మీ డాడీ అని మమ్మల్ని చూసుకునే విధానం ప్రతిదీ మేమంటే ప్రాణం కాబట్టి వీళ్ళకు కూడా అమ్మో వీళ్ళు ఎట్లా సెటిల్ అవుతారు అని వీళ్ళు కోపంగా ఇక బుజ్జగించి తింటలేరని కోపంగా కూడా చెప్పిన రోజులు ఉన్నాయి చాలా. మేము కవర్ కావడానికి 3 నెలలు అయితే ఖచ్చితంగా పట్టిందండి. ఇప్పటికి కూడా ఇంకా ఎందుకు ఇట్లా అయిందని తలుచుకుంటేనే బ్రతుకుతున్నాను తప్ప అసలు కొంచెం లంగో దొంగ లెక్కుండి మమ్మల్ని తిట్టుకుంటున్నా కూడా ఆ దేవుడు మా డాడీ మీద కన్నయ్యకపోవు కావచ్చు. ఎందుకంటే మనం బట్టల షాప్కి పోయి మంచి మంచి చీరలు తీసుకున్నట్టు ఆ దేవునికి కూడా మంచోళ్ళే నచ్చుతారేమో అనిపిస్తుంది నాకైతే. మేమైతే గంగమ్మ తల్లి ఒడిలోకి పోయిన తర్వాత గంగ స్నానం అయితే చేసినాం. అక్కడ వాటర్ తీసుకొచ్చుకుందామని నేనైతే క్యాన్ పట్టుకొని పోతే పట్టిన నీళ్ళు కూడా తీసుకొచ్చుకొని ఇవ్వలేదు, గయలా తీసుకుందాము అని మేమైతే తీసుకొచ్చుకోలేదండి. మళ్ళీ 12కి దేవతలట స్నానాలు చేయడానికి వస్తారట. అప్పుడు మళ్ళీ చేసినాం మేము. ఆ టైం దాకా అక్కడే ఉన్నాం. ఇక చెల్లె వాళ్ళు వాళ్ళంతా ఒంటెలు అవి ఇవి ఎక్కుకుంటున్నారు. మేమైతే వాళ్ళని చూసుకుంటా మేము చాలాసేపు మళ్ళా 12 దాకా ఉండి మళ్ళీ స్నానం చేసి మేమైతే ఇంటికి ఆశ్రమానికి అయితే ఇక అప్పటి వరకు ఫుల్ ఎండ అయింది. మా పెద్ద బావనైతే గావర గావర చేసిండు, చెమటలు వచ్చినాయి. మాకైతే చాలా అంటే చాలా భయమైంది.
మా చెల్లె వాళ్ళు ఎక్కడానికి కూడా మస్తు భయపడ్డారు. నన్ను ఎక్కమంటే నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, నాకు అంత మనసు కూడా లేదు. అందుకే నేనైతే అసలు ఏది ఎక్కడానికి ఇష్టపడలేదు. నాకు మళ్ళీ బ్యాక్ పెయిన్ ఉంది కదా, అటు ఇటు ఎక్కడానికి మళ్ళీ ఏదన్నా అయితే ఇక పెద్ద ఇబ్బంది అన్నట్టు నేను దేనికి అంతగానం అది చేయలే. పోయినాం కదా అని ఒకే ఒక రీజన్తోని మళ్ళీ రాము కదా, మనం మధ్యతరగతి వాళ్ళం కదా. అసలు ప్రతిదానికి మనం ఇంట్లోకి వెళ్ళాలంటే 100కు 1,00,000 సార్లు ఆలోచించుకుంటూ బతుకుతాం. రూపాయి రూపాయి పొదుపు చేసుకుంటూ పిల్లల స్కూళ్ళకు అటు ఇటు కావాలని. అందుకే వచ్చినాం కదా అన్నట్టు వీళ్ళు మగవాళ్ళు అయితే ప్రతిదీ, మా నాలుగో చెల్లెనైతే ప్రతిదీ మా మరిది దగ్గరుండి అయితే అన్నీ దాని కోరికలు అయితే తీర్పించుకున్నాడు. నిజంగా ఏదన్నా ఉంటే మనకు బంగారాలు ఆస్తులే కాదండి, భార్యాభర్తలు మంచిగా ఉంటే చాలు. మా డాడీ దూరం అయినందుకైనా వీళ్ళు మమ్మల్ని అర్థం చేసుకొని చూసుకుంటారు, మాకు అదే 10,000. కాకపోతే డాడీ ప్రేమ మీదకైతే ఏది రాదు కదా, అసలు రాదు అంటే ఇక అది జీరో. ఏదైనా కూడా డాడీ ప్రేమ మీదకి ఎవ్వరిది రాదు. ఇక అది మనం అదృష్టం లేదో మాకు అక్కడి వరకే రాసిందో తెలియదు. కానీ డాడీ బాధలు అయితే అన్నీ తప్పించుకొని అయితే ఆయనే ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నాడు. ఆయనకి ఎవ్వరి బాధలు, ఇప్పుడు మా గొడవ అయినా ఎవరి గొడవైనా డాడీ ఇట్లా అని చెప్పుకుంటే ఆయన ఒకరితోని ఇట్లా షేర్ చేసుకోకపో మా డాడీ ఆయన మనసులో పెట్టుకొని ఒక్కడే పోయి కూర్చొనేది. బయట బల్ల ఉంటుంది మాకు, ఆ బల్ల మీద కూర్చునేది, ఎండ కొట్టిన ఎట్లయినా కూడా కూర్చొని ఆలోచించుకుంటూనే ఉండేది. తనకు నవ్వంటే అసలు నా జీవితంలో చూడలేదు డాడీ. నాకు బుద్ధి వచ్చినప్పటి నుండి నేను వెళ్ళినప్పుడు ఎంత నవ్విద్దామని ట్రై చేసినా కూడా అసలు నవ్వకపో, ఎందుకంటే ఆయన మనసు నిండా బాధనే ఉండేది. మనం ఎంత చేసినా అది వేస్టే కదండి, ఆయన బాధ మాత్రం ఆయనకే ఉండేది. మేము ఎంత మంచిగా చూసుకున్నా ఏం చేసినా కూడా ఆయనకు ఏదో లోటు. కాకపోతే ఏంది, నా కొడుకులు లేరని అసలు బాధపడపో మా డాడీ. మళ్ళీ ఒకరు చెప్పింది వేరేటోళ్ళు వచ్చి మా గురించి ఏదన్నా చెప్పినా కూడా మా డాడీ ముందు అసలు ఎవ్వరు చెప్పకపోదురు. అట్లా ఎవరింటికి పోయి ఆయన ఉండడానికి ఇష్టపడకపో, మేమే ప్రపంచం మా ఇండ్లల్లో వచ్చి అదైనా ఒక పూట ఒక రోజు ఉండేది తప్ప మంది నువ్వు పట్టుకొని అస్సలు ఊరేకపోవు డాడీ. ఎవరన్నా నాకు పక్క పొంటోళ్ళు ఏదన్నా గిట్లా అన్నారు డాడీ అంటే, నానా నువ్వు మంది మాటలు ఎప్పటికీ పట్టుకోవద్దు, అసలు వాళ్ళు ఎక్కియాలనే చూస్తారు, మన వీక్నెస్ ఏంటిదనే చూస్తారు అని చెప్పేది. అది కరెక్ట్ అండి, 100% కరెక్ట్. మేమైతే అన్నీ కంప్లీట్ చేసి ఇంటికి ఆశ్రమానికి అయితే బయలుదేరినాం. పోంగనైతే అక్కడ శవాలు ఉంటాయి కదండి, అవైతే చూడడానికి పోయినాం. మస్తు కాళ్ళు కాలుతున్నాయి ఘోరంగా అంటే ఘోరంగా, ఎండ ఫుల్లు. అందరూ పిండ ప్రదానాలు చేసే వాళ్ళే అటు సైడు.
శవం తీసుకొచ్చి ఉన్నది ఒకటి, కొన్ని 3-4 ఏమో శవాలను కాలేసిర్రు. మేము చూద్దామని అటు వెళ్ళి చూసుకుంటా చూసుకుంటానైతే ఇంటికైతే పోతున్నాం. అక్కడ గావరైతుంటే మా అక్కును ఈయన మాత్రం ఇక మేము ఎక్కడ ఏం దర్శనం అయితే చేసుకోలేదండి. భగవంతుడిని దండం పెట్టుకొని మళ్ళీ ఈవినింగ్ గంగా హారతి ఉంటుంది కదా, అప్పటికి వద్దాము కొంచెం తినేసి అని మేమైతే ఇవన్నీ చూసుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటూ ఇవన్నీ వీడియోలు తీసుకుంటూ మేమైతే వెళ్ళినాం. మా వీళ్ళందరూ నాకైతే చాలా సపోర్ట్ చేసిర్రు, ఇవన్నీ తీసుకో ఇవన్నీ తీసుకో అని. ప్రతిదీ అవి మనకు తెలియాలి కదా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, తెలుసుకునే అంత టైం కూడా లేదు. మళ్ళీ ఎక్కువ రోజులు అయింది కదా, నాకు మతిమరుపు చాలా ఎక్కువ. అందుకే నేను డబ్బులైనా ఏవైనా నా దగ్గర అస్సలు పెట్టుకోను. పాలు గ్యాస్ మీద పెట్టినా కూడా చాలా గంజులు అంటే చాలా మాడిపోయినాయి. మా ఆయన గ్యాస్ కాడ మాత్రం అస్సలు నన్ను నమ్మడు, ఆయన చూసుకుంటూనే ఉంటాడు ఎప్పటికీ. నైట్ కూడా పడుకోగా ఇది బంద్ చేసిందా లేదా అని చూసుకుంటూ ఉంటాడు. ఆ ఎండకు మా బావనైతే ఆడ కూర్చుండబెట్టినాం మేము. ఆయనకు చెమటలు వస్తానే వణుకుతాండు, ఇంకా హెల్త్ మంచిగా ఉండట్లేదు కదా. అక్కడ ఒకటి పల్ఫీ తీసుకొచ్చి తాగి మేమైతే నడుచుకుంటే చూడండి ఎండ ఎట్లా మెరుస్తుందో. అక్కు నేనే అయితే పోయి పల్ఫీ అడిగితే మాత్రం అక్కడ లేవట. థమ్స్అప్ ఏం తీసుకున్నారో కానీ ఇక తాగిండు బాగా. మేమైతే చాలా దూరం ఉందండి నడవడానికి. ఇవి ఏం కాయలో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అదైతే వెరైటీగా ఉన్నాయి అని నేనైతే వీడియో తీసిన. మా మమ్మీ ఏమో ఏమన్నదంటే బుడ్డగాసే పండ్లు ఏదో అన్నది. ఆశ్రమానికి వచ్చినాం, ఫుడ్ ఉంది కదండి, మేమైతే ఫుడ్ వాళ్ళైతే పెడతారు వాళ్ళే. మేమైతే అన్నం తిని మళ్ళీ కాసేపు అట్లా రెస్ట్ తీసుకొని మళ్ళీ గంగాహారతికి ముందే రావాలి అని 4ంటికైతే మళ్ళీ రూమ్ నుండి బయలుదేరినాం. అన్నీ తిరుక్కుంటా తిరుక్కుంటా పోయేసరికి అదే టైం అవుతుంది కదా అన్నట్టు మేమైతే అన్నీ చూసుకుంటూ అక్కడ ఒక బాబా కలిసిండు. మా చెల్లె వాళ్ళు మా మమ్మీ పోయి అక్కడ కూర్చున్నారు. మాకందరికి బొట్టు పెట్టిండు ఆయనే. వీళ్ళు మగవాళ్ళు ఏమో సీరియస్ అవుడు వాళ్ళు తెలియదు కదా మీకు, ఎందుకు ఆగుతారు మీరు, ఎందుకు ఆగుతారు అని. గంగమ్మ తల్లినైతే చూస్తూ ఉంటే అసలు తనివి తీరట్లేదండి. మేము అందుకే చాలా వరకు వీడియోస్ అయితే తీసినాం. అగో బాబా అండి అందరికి బొట్టు పెట్టిండు. చూస్తేనే అన్నీ చెప్తాండు ఆయనే. ఆయనకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందట. పేరు ఎవరిది, మా చిన్న చెల్లె ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాడు ఆయన. మనం 10 రూపీస్ ఆయనకి ఇస్తే దాంట్లోనే మనకు విభూది కట్టి మన 10 రూపాయలు మనకే ఇస్తాడు ఆయన, డబ్బులు కూడా తీసుకోవట్లేదు.
మేమైతే అన్నీ చూసుకుంటూ చూసుకుంటూ పోతుంటే వీళ్ళు అమ్మ మగవాళ్ళు మనల్ని అయితే ఏం కొననియ్యరండి అస్సలుకు. ఏమన్నంటే రారి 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 ఇదే పని. ఎందుకంటే లేట్ అవుతుంది లేట్ అవుతుంది అని చాలా. అక్కడ మా మమ్మీ వాళ్ళు మా అమ్మమ్మ అస్థికలు కలపడానికి పోయినప్పుడు ఫ్యాక్టరీకి వెళ్ళిరట. ఇక్కడ దర్శనం చేసుకొని గంగాహారతికి చూసుకొని అటు పోదామని తీసుకొని పోదామని అనుకున్నారు వీళ్ళు. కానీ అప్పటి వరకే చాలా నెరిపడ్డాం మేము. చాలా అంటే ఎందుకంటే నడుచుడు ఎక్కువ ఉంది, మెట్లు ఎక్కుడు ఎక్కువ ఉంది. మెట్లు ఎక్కుడు చాలా ఇబ్బంది అండి, మస్తు ఇట్లా ఎత్తుగా ఉంది. మేమైతే ఎక్కుకుంటూ ఎక్కుకుంటూ ఇట్లా సపోర్ట్ పట్టుకుంటూ పాపం మా చెల్లె వాళ్ళదైతే ఇబ్బంది పెట్టిన నేనైతే. ఎందుకంటే ఈ వీడియోలు తీసుడు మామూలు విషయం అయితే కాదండి. పాపం వాళ్ళు ఇటు పడుకుంటా అటు పడుకుంటా చాలా అంటే చాలా సపోర్ట్ చేసిర్రు ఈసారి వాళ్ళిద్దరూ. అసలు ఏది చూసినా కూడా అక్క ఇది తీసుకో తీసుకో అని ప్రతి ఒక్కరు నాకు సపోర్ట్ చేసిర్రు. ఆ శివుని దయ వల్లనో డాడీ దయ వల్లనో కనీసం ఇప్పుడన్నా సక్సెస్ అవుతారో లేదో తెలియదు కానీ నేనైతే ప్రతి ఒక్కటి వీడియోనైతే తీసుకున్నాడు అయితే జరిగింది. వాళ్ళు అసలు ఆ చిరాకు పడలేదు పాపం. ఎందుకంటే ఇంకా పిల్లలు చిన్నోళ్ళు కాబట్టి వాళ్ళు ఇంటికాడ ఉన్నారు అని ఇటు అటు అని వాళ్ళు మాకు కనబడకుండా బాధపడ్డారు. మేము కూడా దాన్ని అర్థం చేసుకున్నాం. అర్థం చేసుకుంటూ వాళ్ళను బాధపడకుండా ఓకే ఏదో ఒకటి అనకుండా మేము అట్లా ఉన్నాం అన్నట్టు. పోంగనైతే అసలు శివునికి దర్శనానికి అక్కడ ఏమేమి తీసుకుపోతారంటే బోల్పాలాలు, ఇంకేంటిది పసుపుగా లేదండి, పసుపు అయితే లేదు, బంతి పూల దండ, ఇంకేంటిదంటే బంతిపూల దండ, బోల్పేలాలు, ఇంకేంటిదో. అక్కడికి పోయిన తర్వాత పాలు, మనము ఒకవేళ గంగ స్నానం చేస్తాం కదా, నీళ్ళు కూడా తీసుకొని పోయి అభిషేకం అయితే చేసుకోవచ్చు. ఈ ఎక్కుడు టాస్క్ అండి, అబ్బా బాబోయ్ ఘోరంగా ఉందండి బాబు. అసలు వీళ్ళందరూ వెనకకు మరి నన్నే చూడడం, అమ్మో వదిన లేస్తావా లేస్తావా ఎక్కుతావా ఎక్కుతావా పోదామన్నావు కదా ఏమైంది ఏమైంది అని ప్రతి ఒక్కరు నన్నే చూసుడు. ఎందుకంటే ఎక్కువ ఫోర్స్ చేసింది పోదామని నేనే కాబట్టి అందరం కలిసిపోతే బెటర్ కదా, అందరి చేతుల మీదుగా డాడీ అస్థికలు కలపచ్చు కదా అని నాకు మైండ్లో అదొక్కటి లాస్ట్ డాడీది, ఇంకా మనకేది ఉండదు కదా అన్నట్టు నేనే అయితే ఎక్కువ ఇక్కడ అన్నీ ఏమన్నా కొందామని మేము ఆగుడు, వాళ్ళు మమ్మల్ని పిలుసుడు, మేము ఆగుడు, వాళ్ళు మమ్మల్ని పిలుసుడు, ఇదే పని మాకైతే.
చూడండి, వాళ్ళు బొట్టు పెట్టడానికి పైసలు 20 రూపాయలు, ఒకరికి 20 రూపాయలు, ఒకరికి 20 రూపాయలు. పాపం ఫోర్స్ చేయలేదు, ఎంత ఇస్తే అంత తీసుకున్నారు. మేమైతే బొట్టు పెట్టుకొని పోయి దేవుని సామాన్ తీసుకొని పోయి దర్శనం చేసుకొని స్పర్శ దర్శనం చేసుకోవాలని ఉండే అండి. ఆ స్పర్శ దర్శనం ఇప్పుడైతే మధ్యాహ్నం అయితే లేదట, మార్నింగ్ ఉందట. ఎన్నింటికి ఉందో అయ్యగారు చెప్పినట్టున్నాడు కానీ నేను అసలు గుర్తు పట్టలేదు. కాకపోతే అక్కడనే 2 డేస్ అయింది కాబట్టి ఇక మేమైతే ఇక అంత మళ్ళీ వెళ్ళే అంత లేకుండా, ఎందుకంటే అందరం పేషెంట్లమే. మా నాలుగో మరిది కూడా ఆయన కాలు ఫ్రాక్చర్ అయింది. అయినా కూడా డాడీ కోసం వీళ్ళు మగవాళ్ళే అంత అసలు ఆలోచించుకొని వచ్చారు, బిడ్డలం మేమెంత అని అనుకున్నాం మేమైతే చాలా. ఎందుకంటే వాళ్ళు అర్థం చేసుకొని రావడమే మనకి ఇంపార్టెంట్ కదా. ఇంకొకరు అసలు అవసరమా మీరు ఎందుకు వెళ్ళడం అనేది పోయి, ఎన్ని డబ్బులైనా మా మామయ్య కోసం మేము పోతాం చేస్తాం అని డ్యూటీలు పోతాయని ఆలోచించకుండా పోదాము అని వీళ్ళైతే భలే వచ్చిరండి మాతోనైతే. అన్నిట్లల్లో గ్రేటు. ఏమున్నా లేకపోయినా మాకు ఏదో ఆస్తులు ఉన్నాయి పాస్తులు అదేం కాదండి, ఉన్నంతలో మమ్మల్ని అర్థం చేసుకుంటారు, మా మమ్మీ డాడీని అర్థం చేసుకుంటారు. అంతకు మించిన ఇంకా మనకేం ఉండదు. ఒకటే లోటు, పెద్ద లోటు ఏంటంటే మా డాడీ. మా డాడీ ఉంటే ఇంకా మాకు ఇంకా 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 చాలా సంతోషంగా ఉండేది. లోపల జరిగేటి అన్ని వీడియో ఉంది కదండి, నేనైతే ఆ వీడియో తీసిన. ఎందుకంటే ఫోన్లు తీసుకుంటారు, లోపల వీడియోలు ఎవ్వరు తీయనియట్లేదు అస్సలకే. కాకపోతే మేము లోపలికి పోయేసరికి అయితే మంది లేరు, కానీ బయటికి వచ్చేసరికి గంగాహారతి కాడ విపరీతమైన జనాలు. అసలు నేను అనుకున్న కుంభమేళ పోయిర్రు కదా, అసలు జనాలు లేరు. మా డాడీ మనసు ఓపికగా సైలెంట్గా ప్రశాంతంగా ఎట్లుందో అంత అదే ప్రశాంతంగా అస్థికల పూజ ప్రతీదీ జరిగింది పొద్దంతా. మేము వెళ్ళి బయటకు వచ్చేసరికి విపరీతమైన జనాలు గంగాహారతికి. అలే భలే అనిపించిందండి ఈ జన్మ నిజంగా. ఇక్కడ ఇంకా మా డాడీతోని నేను ఇక్కడ చనిపోతే బాగుండు అనిపించింది నాకు. అసలు ఈ జీవితమే ఇష్టం లేదు. అసలు మనకి ఏ బాధ వచ్చినా ఎవరికి చెప్పుకోని పరిస్థితి మాది. ఏడుగురం అనాథల్ని చేసిపోయిండు మా డాడీ అయితే. ఏదొచ్చినా మాకు మేము షేర్ చేసుకోవాలి. మీ దయ వల్ల, భగవంతుని దయ వల్ల కనీసం మేము ఏడుగురమన్నా ఏం అనుకోలేదు ఇంతవరకు. మేము చెప్పినట్టే వాళ్ళు విన్నారు. మా అక్కకు నాకు ఇక భయమో ఏంటో తెలియదు కానీ మా మాట మించే ఇన్ని రోజులు జరిగింది. అది మా డాడీ కోరిక, నా పిల్లలు మంచిగా ఉండాలి ఎట్లున్నా కూడా అని ఆయన కోరిక మాత్రం ఎల్లకాలం ఉంటుంది కావచ్చు అనుకుంటున్నాం. తెలియదు ఎవరు ఎట్లుంటారో కానీ ఇప్పటి వరకు అయితే చెల్లెళ్ళు అందరైతే మాకైతే భయపడతారు. అక్కడ చీరలు అయితే